మా ఇటు చూడమ్మా.
ముందు రమ్మట్లా. ఓకే,
గారికి
చేయండి సార్.
సార్ పీడి గారు. Okay sir. ఇల్లు తీయండి సార్ కొంచెం ఏమనుకోకుండా. ఇటు చూడమ్మా. ఓకే.
మేడం చూసిన ఇస్తున్నాం చూడండి.
Water can water can.
మొక్కల దగ్గర పంపించండి పిల్లలందరూ, తర్వాత చెప్పిద్దాం, అది అయిపోయిన తర్వాత.
అమ్మా నువ్వు ఆగమ్మా.
మా ఆగండి మీరు ఒకసారి, తొందరపడకండి, ఆగండి ఒకసారి.
మట్టేయండి అమ్మ, కొంచెం మట్టేయండి.
నలుగురు ఐదుగురు పిల్లలు నిలబడాలి.
నాటేసి వచ్చేయండి.
కొంచెం అట్లా మట్టి వేయండి, మిగతా మొత్తం వాళ్ళు వచ్చి పూడ్చుకోవాలంటే పర్లేదు.
రమ్మని చెప్పండి
సార్. పిల్లలు మొత్తం వచ్చేసి
పక్కరమ్మా.
వాళ్ళకి ఇక్కడ ప్రొవిజన్ లేదు, అది గుర్తుంచుకోవాలి. ఇంకా ఉన్నారు అంటే ఈ స్కూల్లో ఫార్టీ ఫైవ్ ఉన్నారు, బట్ we don't అన్ని చోట్ల లేదు. కొన్ని చోట్ల ఎక్కడైతే ఇంప్లిమెంట్ ఉందో అక్కడ ప్రొవిజన్స్ లేవు. అది ఒకసారి ట్రై చేయండి.
మేడం ఏమండి?
ఎందుకు అందరూ?
సరికొత్త భారతదేశాన్ని రూపొందించే దిశగా ఈ సెప్టెంబర్ ముగియనున్న స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమానికి ఉత్పాదన, పునర్వినియోగం అనే సూత్రాన్ని ఘన ద్రవ వ్యర్థ పదార్థాల నియంత్రణకు సంబంధించి స్తోమత లేని ఇతరుల కోసం రెండు గుంతల మరుగుదొడ్లు నిర్మించేటట్టు చూడటం ద్వారా.
చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సో ఈ రోజు
నుంచి మేము బయలుదేరుతాం మేడం. మరి ఈరోజు ఈ హార్టికల్చర్ సంబంధించి మూడు వేల ఎకరాల్లో మరి హార్టికల్చర్ మరి ఇంప్లిమెంట్ చేయటం అనేటువంటి జరుగుతుంది. అలానే కమ్యూనిటీ ప్లాంటేషన్ అన్ని చెరువుల్లో కూడా ఈ కొబ్బరి మొక్కలు ఇలాంటివి కూడా మనం ఏర్పాటు చేస్తే తమ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం. కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు వచ్చే విధంగా కూడా వాటిని కూడా టేకప్ చేయబోతున్నాం మేడం. గౌరవ మంత్రివర్యులు వారి విలేజ్ లో రాత్రి మంత్రి గారు కూడా మాట్లాడారు. కరవది జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా
చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సో ఈ రోజు ఫార్ మదర్ ప్రతి ఒక్క మా కోసం ఒక ప్లాంట్, ఒక మొక్కలు నాటించాలి అనే కాన్సెప్ట్లో ఈ రోజు ఇక్కడ జిల్లా కరవతి జిల్లా పరిషత్ హై స్కూల్లో హండ్రెడ్ కొబ్బరి మొక్కలు నాటడం జరుగుతున్నది. సో దీంట్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉపాధి హామీ లేబరర్స్ కూడా ఉన్నారు. వారు కూడా అంత సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ స్కూల్ టీచర్స్ ఏఎన్ఎంస్ ఉన్నారు. ఇక్కడ ఉన్న అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని అంటే ఒక ఒక పర్సనల్ మన ఇంటిలో ఒక ప్రోగ్రామ్ చేస్తే ఎంత హ్యాపీగా చేస్తామో అటువంటి భావంతో ఇక్కడ చేస్తున్నారు. ఇదే విధంగా ఇక్కడ జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా మనము ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో దానికి మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఇది ఇటువంటి ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసినందుకు మనకు H O Ds, P D DWMA, C E O Z P, D P O, R D O Ongole, తర్వాత ఎంపీడిఓస్, ఇక్కడ ఉన్న ఈ విలేజ్ సర్పంచ్, ఇక్కడ ఈ స్కూల్ ప్రిన్సిపల్, టీచర్స్, స్టూడెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము ఎంత ఉత్సాహంతో ఎనర్జెటికలీ ఇప్పుడు మనము మొట్టలు నాటి నాటిస్తున్నామో అదే విధంగా దాంటిని రచించుకోవాలి. ప్రాపర్గా దానికి నీళ్లు పోసి పా కాపాడుకోవాలి. సో అందుకే ఈ ప్రోగ్రామ్కు ప్లాంట్ ఫర్ మదర్, ప్రతి ఒక్కరికి కూడా మదర్ అంటే చాలా ప్రేమంతో మదర్ని చూసుకుంటేవారు. అందుకే ఈ ప్రోగ్రామ్కు మనం మన తల్లిని, మన మాని ఎంత ప్రేమంతో చూసుకుంటామో అంత ప్రేమంతో ఈ మొక్కల్ని మనం చూసుకోవాలి. దానికే ఈ ప్రోగ్రామ్కి ఈ పేరు పెట్టడం జరిగింది. సో మీ అందరితో కూడా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా మీరు ఫ్యూచర్ సిటిజన్ స్టూడెంట్స్, మీరు కూడా ఇక్కడ ఉన్న ట్రీస్ని మీరు ఇంకా కూడా ఎక్కువ మనం మొక్కలు అనేది నాటించాలి. దానికి ఒక ఓనర్షిప్ లాగా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ప్రతిరోజు మీరు ఇక్కడ స్కూల్కు వస్తున్నారు, మీరు ఈ రోజు నాటిన ఈ మొక్కలు అది ఎలా ఇక్కడ ఈ స్కూల్లో ఇప్పుడు ఇంకా ఇప్పుడు నైన్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్ అయితే ఇంకా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఇక్కడ ఈ స్కూల్లోనే ఉంటారు. ఇక్కడ సిక్స్ స్టాండర్డ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంకా ఒక సిక్స్ ఇయర్స్ ఈ స్కూల్లోనే ఉంటారు. సో ఇప్పుడు మీరు ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న మొట్టల్ని కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ప్రతిరోజు వెళ్ళి దానికి నీళ్లు పోయడం కానీ దాన్ని చూసుకోవడం కానీ మీరు చేస్తే ఈ రోజు ఏదైతే మనం మొక్కలు నాటామో దాంటిని సక్సెస్ఫుల్గా సర్వే చేయగలుగుతాము. సో అది కూడా మీరు అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని చెయ్యాలి. దీని గురించి ప్లాంటేషన్ గురించి మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మనం చేస్తున్న పని, అదే విధంగా ఈ ప్లాంటేషన్ చేయడము ఎంత ఇంపార్టెంట్ అనేది మిగతా అందరు ప్రజలు కూడా ఒక అవగాహన అనేది కల్పించాలి. దాంట్లో మన అందరి బాధ్యత దానికి ఉంది, ఎస్పెషల్లీ స్టూడెంట్స్. మీరు ప్రతి ఒక్క స్టూడెంట్స్ ని కూడా ఇప్పుడు ప్లాంటేషన్ చేయడంలో మన ట్రీస్ వలన ఉన్న ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో దాని గురించి మిగతా వాళ్ళకి చెప్పి మనం డిస్ట్రిక్ట్ లో ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్ కావాలని మీ అందరికి కోరుకుంటూ.